అప్పుడే మారుమనసు పొందితే నా అబ్బాయిని యవనస్తుని బ్రదర్ మారుమనసు పొందు అంటే అన్నాడు, అప్పుడే మారుమనసు పొందితే నా సాక్ష్యం గట్టిగా ఉండదన్నా. అన్ని పాపాలు చేసేసి, దొంగతనాలు చేసేసి, రౌడీజం చేసేసి, వ్యభిచారం చేసేసి, బాగా తాగేసి, తందనాలు దొక్కేసి, భయంకరమైన రౌడీ అని పేరు తెచ్చుకున్నాక నేను మారాను అనుకో, నా సాక్ష్యం అద్భుతంగా ఉంటుందంట. ఏందన్నా ఇదేంది సాక్ష్యం అన్నా? నేను సినిమా యాక్టర్ని అయిపోయి 100 సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇక సినిమాలు లేకపోతే అప్పుడు నేను యేసుప్రభుని నమ్ముకుంటే నా సాక్ష్యం అంట సినిమా యాక్టర్ సాక్ష్యం బ్రాకెట్లో అద్భుతంగా ఉంటుంది. అందరూ వస్తారు. ఎవరిని చూడటానికి? ఎక్స్ యాక్టర్ని చూడటానికి, యేసుప్రభుని చూడటానికి కాదు. ఏంటండి, లోకంలోని జీవితం అంతా ఖర్చు అయిపోయిన తర్వాత కాదు నువ్వు మారేది, అది కాదు అద్భుతమైన సాక్ష్యం. కొంతమంది అదే సాక్ష్యం చెప్పమంటే నేను ఆ పాపం చేశాను, ఈ పాపం చేశాను, ఏం తాగేవాడిని అనుకున్నావు, ఏం అబ్బాయిని యవనస్తుని బ్రదర్ మారుమనసు పొందు అంటే.